హాయ్ అండి, ManaTelugukathalu channel subscribers అందరికీ నమస్కారం అండి. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో సింహరాశి వారికి ఎలా ఉందో ఇక్కడ తెలుసుకుందాం. తెలుసుకోబోయే ముందు ManaTelugukathalu ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నందు సింహరాశి వారికి బృహస్పతి మే నుండి లాభస్థానం నందు సంచరించనున్నాడు. శని ఎనిమిదవ స్థానం నందు సంచరించనున్నాడు. రాహువు మే నుండి ఏడవ స్థానమునందు, కేతువు మే నుండి ఒకటో స్థానం నందు సంచరించనున్నాడు. ఆయా గ్రహాల సంచారం నేపథ్యంలో సింహరాశి వారికి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో మధ్యస్థం నుండి చెడు ఫలితాలు అధికముగా ఉన్నాయి. సింహరాశి జాతకులు ఆవేశపూరిత నిర్ణయాల వల్ల నష్టపోయే పరిస్థితులు కనబడుతున్నాయి. కుటుంబ సమస్యలు, గొడవలు ఎక్కువ అయ్యే సూచన. అష్టమ శని ప్రభావం చేత ఆరోగ్య విషయమునందు ఖచ్చితమైన జాగ్రత్తలు వహించండి. జన్మకేతువు ప్రభావం చేత పనుల యందు చికాకులు, ఒత్తిళ్లు ఏర్పడతాయి. లాభస్థానములో గురుడి అనుకూలత వలన ఎన్నో సమస్యలు ఎదురైనప్పటికీ మనోధైర్యముతో ముందుకు వెళ్ళి పూర్తి చేస్తారు. సింహరాశి విద్యార్థులకు కష్టపడాల్సిన సమయం ఇది. స్త్రీలకు ఆరోగ్య సమస్యలు ఇబ్బంది పెట్టును. స్త్రీలు కుటుంబ వ్యవహారాలలో జాగ్రత్తగా వ్యవహరించడం మంచిది. రాజకీయ నాయకులకు అంత అనుకూలంగా లేదు. సింహరాశి జాతకులకు కోర్టు విషయాలు, వ్యవహారాలు అనుకూల ఫలితములు ఇచ్చును. సింహరాశి రైతాంగానికి సమస్యలు అధికముగా ఉండును. సినీ రంగం, మీడియా రంగాల వారికి మధ్యస్థ ఫలితాలు అధికముగా ఉన్నాయి. సింహరాశి వారికి అష్టమ శని ప్రభావం చేత పనుల యందు చికాకులు, అనారోగ్య సమస్యలు ఎక్కువయ్యే సూచనలు కనబడుతున్నాయి. రాహు కేతువుల ప్రభావం చేత కుటుంబ సమస్యలు, ఆందోళనలు, ఒత్తిడులు ఎక్కువవుతాయి. పనుల యందు ఆచితూచి వ్యవహరించాలని సూచన. సింహరాశి వారికి మార్చి నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో అంత అనుకూలంగా లేదు. దేవాలయ దర్శనములు చేస్తారు. భార్య వలన ఇబ్బందులు ఏర్పడతాయి. అనారోగ్య సూచనలు మాత్రం ఉంటాయి. విపరీతమైన ఖర్చులుంటాయి. మరణ వార్తలు వింటారు. స్నేహితులను, బంధువులను కలుసుకుంటారు. ఆదాయం అంతగా ఉండదు. అయితే ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో సింహరాశి వారికి కొంత అనుకూలంగా ఉంటుంది. మధ్యస్థ ఫలితాలు ఉంటాయి. కోర్టు వ్యవహారాలు అనుకూలిస్తాయి. వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా అనుకూలంగా ఉంటుంది. తీర్థయాత్రలు కూడా చేస్తారు. అపవాదాలు వచ్చును. మానసిక ఆనందం లభిస్తుంది. పెద్దవారు మిమ్మల్ని అర్థం చేసుకుంటారు. మే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో సింహరాశి వారికి మధ్యస్థంగా ఉన్నది. ఇంటి యందు శుభ శుభకార్యములు చేయుదురు. ఆకస్మిక ధనలాభములు ఉంటాయి. భార్య వలన సౌఖ్యం, అలంకార ప్రాప్తి, అధికారులతో ఇబ్బందులుంటాయి. అనారోగ్య సమస్యలు కూడా ఉంటాయి. ఖర్చులు చాలా ఎక్కువవుతాయి. జాగ్రత్త వహించండి.
సింహరాశి వారికి జూన్ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో కొత్త వారితో పరిచయాలు ఏర్పడతాయి. సాధ్యం కాని పనులు పూర్తవుతాయి. కోర్టు వ్యవహారాల యందు ఇబ్బందులు ఏర్పడతాయి. వాహన ప్రమాదం కూడా ఉంది. శ్రద్ధతో పనిచేస్తారు. కొత్త పరిశ్రమలు ప్రారంభించేందుకు అనుకూల సమయం. జూలై రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో సింహరాశి వారు ధనమును అధికముగా ఖర్చు చేసెదరు. కుటుంబ సభ్యులతో కలిసి తీర్థయాత్రలు చేస్తారు. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. అనుకున్న పనులు ఆలస్యంగా ఆలస్యంగా పూర్తి చేస్తారు. శుభవార్తలు మాత్రం వింటారు. ఆగస్టు నెలలో మాత్రం సింహరాశి వారికి మధ్యస్థ ఫలితాలు ఉన్నాయి. కొత్త వారితో పరిచయాలు ఏర్పడతాయి. సంఘములో మంచి గౌరవ మర్యాదలు ఉంటాయి. ఉద్యోగ ప్రయత్నములు చేస్తారు. గృహ ప్రయత్నాలు ఫలిస్తాయి. స్త్రీ మూలంగా ధనలాభం ఉంటుంది. తలపెట్టిన పనులు పూర్తగును. సెప్టెంబర్ నెలలో మాత్రం అంత అనుకూలంగా ఉన్నది. ఆనందంగా గడిపెదరు. వస్త్రములు ఆభరణములు కొంటారు. ఖర్చులు ఎక్కువవుతాయి. మీరు మొదలుపెట్టిన పనులు ఫలించును. వ్యాపారం గూర్చి ఆలోచనలు చేస్తారు. కొత్త ప్రారంభములకు తపన పడతారు. సింహరాశి వారికి అక్టోబర్ నెలలో మాత్రం అంత అనుకూలంగా లేదు. బంధువుల వలన ధన వ్యయమగును. స్త్రీ సౌఖ్యము, ప్రయాణములలో చొరభయము, విదేశీయానం ప్రముఖుల ద్వారా కలిసి వచ్చును. పనులు సకాలంలో పూర్తి కావు. ధనాదాయము బాగుండును. సింహరాశి వారికి నవంబర్ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో అనుకోని ఖర్చులు ఉంటాయి. వస్త్రలాభములు ఉంటాయి. భూముల కొనుగోలు చేస్తారు. బంధుమిత్రుల సహకారం ఉంటుంది. ప్రమాద సూచనలు ఉంటాయి. ఇంటర్వ్యూలలో వైఫల్యం, స్నేహితుల ద్వారా జాగ్రత్త అవసరం. సింహరాశి వారికి డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో కుటుంబంలో కలహాలు ఉంటాయి. శుభకార్యములకు ఆటంకములు వస్తాయి. స్త్రీ విరోధములు పెరుగుతాయి. విలువగల వస్తువులు కొంటారు. వ్యాపార ఉద్యోగపరంగా అంతా అనుకూలంగా లేదు. కోర్టు వ్యవహారాలలో నిరాశ, ధన వ్యయం కూడా ఉంటుంది. సింహరాశి వారికి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఆదాయం పదకొండు, వ్యయం పదకొండు, రాజపూజ్యం మూడు, అవమానం ఆరు. సింహరాశి వారు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో మరింత శుభ ఫలితాలు పొందడం కోసం శనివారం శనికి తైలాభిషేకం చేసుకోవడం చాలా మంచిది. దశరథ ప్రోక్త శని స్తోత్రాన్ని పఠించండి. నవగ్రహ పీడాహార స్తోత్రాన్ని పఠించండి. విఘ్నేశ్వరుని, దుర్గాదేవిని పూజించండి.